పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పాలకూర కట్టుడు స్టార్ట్ చేస్తున్నాం. టైం అయితే ఒకటిన్నర అవుతుంది. ముందైతే మన పాలకూర చూడండి ఫ్రెండ్స్, నిన్న మంచిగానే ఉండే కదా, ఈరోజు అయితే మొత్తం పుచ్చు పడ్డది. ఇంకా మంచి మంచిది అయితే ఈరోజు కడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. సగం కూర మొత్తం ఖరాబ్ అయింది చూడండి, ఎంత పుచ్చు పడ్డదో. ఇది మొత్తం పుచ్చే పడ్డది చూడండి. మనం చాలా రోజులకు ఫస్ట్ టైం వేస్తే ఇట్లా అవుతుంది అని అనుకోలే ఫ్రెండ్స్. పాలకూర చూడండి, ఒకటిన్నర సంది మేము కట్టినాం కదా, మా వాళ్ళు ఇంతకు ముందే వచ్చిర్రు మూడు గంటలప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఆడ ఒక మూట అయింది, ఇంట్లో కొంచెం అయితే అయింది. మా కుక్క పిల్ల చూడండి కూరలు అనేది ఒక్కుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరం అయితే కడుతున్నాం. పాలకూరకి ఏమైందో ఏమో ఫ్రెండ్స్, నిన్న కొంచెం మంచిగానే ఉండే, ఈ రోజు అయితే మొత్తం పుచ్చిపడ్డది. అట్లనే మన సుక్కకూర కూడా చూపిస్తా తర్వాత. మన సుక్కకూర అయితే పోతలేదు. ఇంకా సుక్కకూర అయితే ఏం కడతలే ఫ్రెండ్స్, పాలకూరనే కడుతున్నాం. పొద్దుగాల అయితే ఏం కట్టలే ఫ్రెండ్స్ కూర, ఫుల్ ఎండ కొట్టింది పొద్దుగాల అయితే. ధనమే కడతావా అని ఇక ఇంతకు ముందే స్టార్ట్ చేసినాం. పెద్ద పెద్దది మంచి మంచిది అయితే కడుతున్నాం చూడండి ఫ్రెండ్స్ అందరం. టైం అయితే ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్. మా సైడ్ అయితే వర్షం పడుతుంది, మీ సైడ్ పడుతుందా? తువ్వాలలో వేసుకొని అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. చినుకులు చినుకులే పడుతున్నాయి, అందరం అయితే కడుతున్నాం. మంచి మంచి కూర అయితే అయిపోనీకి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వర్షం పడుతుంది కదా, కూర అయితే ఆపేసినాం. మంచి మంచిది అయితే మొత్తం అయిపోయింది. వానకు మా కుక్క పిల్ల అల్లరి చూడండి, పడని పట్టుకుని ఎట్లా గుంజుకుపోతుందో. మన పాలకూర అయితే ఇంత ఖరాబ్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మూట ఫ్రెండ్స్ కూర కడగనీకైతే పోతున్నాం. ఇదైతే ఇక మూట కట్టేసా. ఇదైతే ఇంకా సెకండ్ మూట. పాలకూర మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే ఖరాబ్ అయింది. ఇంత కూర అయితే ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, బాధ బాధ అవుతుంది. మన సుక్కకూర ఎందుకు కట్టలేమో అదైతే చూపిస్తా. ఇంత కూర చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సుక్కకూరకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి సుక్కకూర అయితే ఎంత పుచ్చి పడ్డదో. నిన్న సాంపక్క కట్టినాం కదా, ఉన్న సాంపక్క కూడా ఇది అయితే మొత్తం ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక సుక్కకూర ఏమి కడతలేము. ఉన్న రెండు కూరలు కూడా ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. కొత్తగా మళ్ళీ అయితే ఇత్తులు అయితే చల్లాలి ఇక. చూడండి ఇటు సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఖరాబ్ అయింది ఇదైతే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కూర కడగడానికి వెళ్తున్నాం. మా అన్నయ్య అయితే మూటలు మోసిండు కదా, మంచి మంచి కూర మొత్తం కట్టేసినాం కదా. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. Bye bye.
మా అన్నయ్య అయితే కూర ఎంచుతుండు. రోజు మేము ఇక్కడనే కడుగుతాం ఫ్రెండ్స్ కూర.